హైడ్రా పేరుతో హైడ్రామా తప్ప ఇంకేమీ లేదన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని cm revanth reddy హత్య చేశారని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ ప్రతిష్ట మసకబారిందన్నారు. రేవంత్ రెడ్డి తీరుతో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గ్రామాల్లో తిరగలేని పరిస్థితి వచ్చిందన్నారు హరీష్ రావు.
పాలన చేస్తున్నావు నువ్వు. ఎవరు నీ పాలనలో సంతోషంగా ఉన్నారు? రియల్ ఎస్టేట్ ఖతమైపోయింది. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ మర్డర్ చేసేసినావు నువ్వు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ రేవంత్ రెడ్డి మర్డర్ చేసిండు. kcr ఉండగా హైదరాబాద్ అంటే దేశం మొత్తం హైదరాబాద్ దిక్కు చూస్తుండే. హైదరాబాద్ అంటే దేశంలో ఒక గౌరవం, ప్రతిష్ట ఉండే. అబ్బా నువ్వు వచ్చినాక ఇప్పుడు హైదరాబాద్ దిక్కు చూడమంటే కూడా ఎవడు చూడకుండా అయిపోయింది. హైదరాబాద్లో ప్రతిష్ట మసకబారింది నీ 15 నెలల పాలనలో. ఎవడొక ప్లాట్ అమ్మేటోడు లేడు, ఎవడొక ప్లాట్ కొనేటోడు లేడు. మొత్తం రిజిస్ట్రేషన్లు పడిపోయినాయి.